ఇక్కడ దయముందా తమ్ముడు?
నిజంగా ఉందన్న బాబు.
ఆ రోజు పూజ చేయడానికి వచ్చింది. నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి నేను వెళ్ళేసరికి అది- అది కనపడింది నాకు.
అది
చేతబడులు చేసేది. నువ్వు వెళ్ళినప్పుడు ఆమె రాలేదనుకుంటా.
ఫ్రెండ్స్, రీసెంట్గా నేను పోస్ట్ చేసిన వీడియోలో ఒక తెల్లటి ఆకారం అయితే కనపడింది. ఆ ఆకారాన్ని చూసి చాలామంది అంటే అదే వీడియో అంటే అదే ప్లేస్లో hunter నరేష్ వీడియో చేశాడు, ఆ ప్లేస్లో ఎవరో కొందరు వ్యక్తులు శుద్ర పూజలు చూస్తూ కనపడ్డారన్నారు. సో ఆ వీడియోకి సంబంధించిన క్లారిటీనే ఈ వీడియో. ఎందుకంటే మీరు కామెంట్స్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఒక ఫోర్ డేస్ టైం తీసుకుని అక్కడ మళ్ళీ వెళ్ళి వీడియో చేసి అసలు అక్కడ నిజంగా ఏముంది అని నేను కనుక్కునే ప్రయత్నం అయితే చేశాను. ఆ ప్రయత్నంలో నాకు దొరికిన ఆన్సర్ ఏంటో అనేది మీకు ఈ వీడియోలో కనపడుతుంది. ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళంతా నాకు కామెంట్ అయితే చేశారు కదా. సో ఆ కామెంట్స్ చదువుకున్న ఒక వన్ డే గ్యాప్ ఇచ్చి అయితే నేను మళ్ళీ అక్కడికి వెళ్ళాను. పూర్తి నైట్ అయితే అక్కడే స్టే చేశాను. కానీ అక్కడ నాకు ఎటువంటి ఇది అని చెప్పేదానికి ఎటువంటి ఆధారాలు దొరకలేదు. అందుకే ఇంకా వెంటనే హంటర్ నరేష్ని మీట్ అవ్వాలను. గైస్, ఎలా ఉన్నారంతా బాగున్నారా? చాలామంది వచ్చేసి లాస్ట్ వీడియో పోస్ట్లో ఇప్పుడు కామెంట్లు అయితే చదివాను. దాంట్లో వచ్చేసి చాలామంది మీరు దయాన్ని చూపించారు, హంటర్ నరేష్ వచ్చేసి మనిషిని చూపించారు అంటున్నారు. నేను ఆ లొకేషన్కి నియర్ బై అయితే ఉన్నాను. ఇప్పుడు భోజనం చేసుకుని నరేష్ అయితే వస్తాడు ఇక్కడికి. సో నరేష్ని తీసుకొని ఆ లొకేషన్లో వానికి ఏం కనపడింది, ఎవరు కనపడ్డారు అని మొత్తం అడిగి అండ్ ఇంకా కొన్ని ప్లేస్లు అయితే చూపిస్తా అన్నాడు. ఈ వ్లాగ్ అయితే అదే స్పెషల్ అన్నమాట. ఎందుకంటే కన్క్లూజన్ ఇవ్వాలి. మనం వీడియో అయితే చూపించాం, ఆ వీడియోలో వచ్చేసి ఫైనల్గా ఏంది అంటే దయ్యమా మనిషి అనేది మీకు తెలియట్లేదు, నాకు తెలియట్లేదు. కానీ నేను మాత్రం మీరు వీడియో చూసినంత కాదు, తర్వాత నేను చాలాసేపు అక్కడ ఆగి వెయిట్ చేసి సమ్ ఫన్ అయితే ఎంజాయ్ చేశాను. బట్ మీకు క్లారిటీ కావాలి కదా, సో క్లారిటీ నేనైతే ఇప్పుడు ఇస్తాను. ఇప్పుడు ఇక్కడ రాఘవేంద్రలో తినేసి బయలుదేరదాం. సో జీరా రైస్ ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. Hunter hi, మీరు చింటూని గుర్తుపట్టినారు. మన వీడియోలో షార్ట్ వీడియో పెడతాం చూడండి ఒకసారి. సో తమ్ముడు ఇంత పైకి ఎదగడం కానీ కష్టమే, మనదేం లేదు.
ఏదో మీ దయ.
ఇట్రా చింటూ, ఇట్రా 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 ఇట్రా. చింటూ మనతో ఒకటి వన్ మంత్ వర్క్ చేస్తా అన్నాడు కదా. సో ఫస్ట్ టైము హిల్ కేవ్స్లోకి వెళ్ళబోతున్నాం. ఇవన్నీ గుందలే, దిగుతా పోతే యాడికి పోతామో తెలియదు, బయటికి వస్తామా రామో అట్లేం లేదు, బయటికి అయితే వస్తా, టెన్షన్ పడద్దు. షార్ట్ వీడియో పెడుతున్నాను. ఏం చింటూ వెళ్దామా?
వెళ్దామంటే లోపలికి వెళ్ళిపోయా.
ఓ సరే, లోపలికి వెళ్ళాక చింటూ రియాక్షన్ ఎలా ఉంటుందో వచ్చే వీడియోలో.
ఫస్ట్ టైం నేనైతే
తిన్నావా?
నా తినేసాను, తిన్నా నేను.
తిన్నావా అంటే నువ్వు వద్దన్నావు. చిన్న బ్లాగ్ షూట్ చేస్తున్నా, ఓకే కదా?
మళ్ళీ ఫోన్ వస్తుంది.
పర్లేదు. విశాల్ ఏం తిన్నావు?
నేను చికెన్, ప్రాన్స్, మటన్ మూడు అన్ని కలిపి ఫ్రై చేసి పార్టీ జరిగిందనమాట. ఫుల్గా తినేసి వచ్చాను ఇప్పుడే. అన్ని రకాలు కలిపి ఆల్ మిక్స్డ్ అనమాట.
అంటే నేను ఊరు నుంచి వచ్చానని నాకు ఏం పార్టీ లేదు, పార్టీ చేసుకొని వచ్చాను అన్నమాట.
అలా మా పార్టీ కాదు, నా పక్కింటి వాళ్ళ పార్టీ.
మీ పక్కింటి పార్టీకి నువ్వు ఓకే ఓకే అర్థం అర్థమైంది.
నేను వెళ్ళి తినేసి వచ్చా, అది మ్యాటర్.
ఓకే గైస్, ఇక్కడ మనోడు ఏమైనా జ్యూస్ గీస్ తాగుతాడని చూసి తాగి తర్వాత బండి నెంబర్ చూపినా వద్దా బండిది?
నీ ఇష్టం అన్న, దాని మీద ఉంది నెంబర్ పట్టుకుని మా ఇంటికి ఏమన్నా వస్తారా పోలీసులు?
సరే, ఇంటి దగ్గర స్కూటీ ఉన్నప్పుడు కలిశాను నేను. ఏం
ఏమో అన్న, మీ దయ వల్ల గుర్తుందలే, డొక్కు స్కూటీ వేసుకుని తిరిగేవాడినిగా.
గుర్తులేదా? నేను వచ్చి నిన్ను పికప్ చేసుకునేవాడిని బుల్లెట్లో అండి. మాదాపూర్ నుంచి వచ్చి, నా హెయిర్ స్టైల్ బాగాలేదు,
इस विकेट से उन्हें नहीं मिला है।
మాదాపూర్ నుంచి వచ్చి మనల్ని తీసుకెళ్ళేవాడిని. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు. చాలా సంతోషం అనిపిస్తుంది. I'm so happy. ఇంకా ఎవరన్నా హంటర్ నరేష్ ఛానల్ ఎవరైనా చూడకుండా ఉంటే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి మనోడిని. ప్లీజ్ అనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసావు కదా.
వేసు బాగా వేసు. అవును,
అంటే ఎదిగిపోయావు కదా, ఇంకేంటి అది.
ఏదో సబ్స్క్రైబర్ల దయ.
ఓకేనా గైస్, ఇప్పుడైతే మీకు రెండు క్లారిఫై అయితే ఇస్తాను. ఒకటి, మీరు మనోడు దయ్యం అంటున్నాడు, మనిషి అంటున్నాడు, నువ్వు దయ్యం అంటున్నావు అంటే నేను పోయినప్పుడు నాకు దొరికింది, ఆడు పోయినప్పుడు ఆయన దొరికింది.
ఓ దాని గురించా మ్యాటర్?
లేదు లేదు, మన లొకేషన్స్ గురించి చిన్న
అది నాకు తెలుసు. ఆ నన్ను కూడా అడిగారు కామెంట్ సెక్షన్ లో, అరే భయ్య అమావాస్య రోజు ఆ రోజు పూజ చేయడానికి వచ్చింది, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి నేను వెళ్ళేసరికి అది కనపడింది నాకు, చేతబడులు చేసేది.
అది
నువ్వు వెళ్ళినప్పుడు ఆమె రాలేదనుకుంటా, నీకు ఓన్లీ ఆత్మలు అవి ఇవి కనపడ్డాయి.
అది
సో మనం ఏం చేస్తాం,
గైస్, ఎక్కడైనా ఆత్మలు ఉన్నాయంటే ఈ ప్రొఫెషనల్లో ఉన్న వాళ్ళు మా లాంటి వాళ్ళు షూట్లు చేస్తారు, వేరే వాళ్ళ వాళ్ళు పూజలు చేస్తారు. దాన్ని మేమేం చేయాలి? అక్కడే ఇరవై నాలుగు గంటలు ఇల్లు కట్టుకుని ఆడనే ఉండలేం కదా.
వాళ్ళు ఎప్పుడు వస్తారో, ఎవరు వస్తారో, ఏ రోజు ఎవరు ఉంటారనేది మనకి ఏమన్నా చెప్పు వస్తాయా?
అది
మనం వెళ్ళినప్పుడు అక్కడ ఏముంటో చూపిస్తాం షూట్ చేసి.
ఎంత మూడు సౌండ్ అది. ఓకే కదా.
ఓకే, కింద ఇంజిన్ గార్డ్కి సేఫ్టీ ప్లేట్ వేస్తాం అనమాట, ఇంజిన్ గార్డ్ ఎక్స్ట్రా. అది కొంచెం పైకి వంగింది అనమాట, కింద రాయి తగిలి. మనం మనం చేసేదే తుప్పల్లో కదా ఈ గోస్ట్ హంటింగ్లు ఇవన్నీ.
మైలేజ్ మైలేజ్ ఎంత వస్తుంది ఇది?
మైలేజా ఆన్ రోడ్ అయితే ట్వంటీ, సిటీలో అయితే ఫోర్టీన్ ఫిఫ్టీన్ అంతే అంతేను.
అబ్బా వావ్ సూపర్. ఎవరు గ్లాస్ పగలు కొట్టారు?
సైకో ఇంకెవరు మనకు తెలిసిందే, మనం చేసే పనులే అయ్యి కదా. సైకోలు అంట దెయ్యాలంట పడతా ఉంటాం. ఒక సైకో కూడా రాయి తీసుకుని కొట్టాడు, పగిలింది అప్పుడు.
అంతేనా?
మార్పించాలి, అది క్లైమ్ చేస్తే అయిపోతుందిలే. టూ థౌజండ్
ఎన్ని ఇయర్స్ అయింది బండి తీసుకొని?
బండి టూ ఇయర్స్ కంప్లీట్ అవబోతుంది
ఓ సూపర్.
అన్న. నీ తారు వెళ్ళిపోతుంది అంగో.
నాకు ఇంకా థార్ వద్దు నాన్న, చాలు, థార్ మోజు పోయింది గైస్, థార్ మోజు పోయింది. వేరే బండి ఏది తీసుకోవాలో కామెంట్ అయితే చేయండి. ఏదైతే నాకు బాగుంటుందో సెట్ అవుతుందో మన బడ్జెట్లో. అదే ఒక టెన్ ల్యాక్స్ ఓకేనా?
నీ బడ్జెట్ టెన్ లాక్స్ అన్న మినిమం యాభై లక్షల కోటి రూపాయలు పెట్టాలి.
అబ్బా వద్దు, నరదిష్టి.
యాభై లక్షలు కోటి రూపాయలు కాదండి, టెన్ టు ట్వంటీ ల్యాక్స్ మధ్యలో ఏదైనా మంచి బండి చెప్పండి, తీసుకుందాం.
ఇటు వెళ్తే రామ్ చరణ్ ఉపాసన వాళ్ళ ఫామ్ హౌస్ వస్తుంది.
అలాగా, నైస్.
ఈ లోపల లోపల పది ఇరవై కుక్కలు ఉంటాయి అనమాట, ఆవిడ పెంచుకుంటది. ఈ ల్యాండ్ అంతా వాళ్ళదే.
వాళ్ళదేనా?
ఈ గోడ మొత్తం వాళ్ళదే, ఉపాసన అదే అదే కామినేని హాస్పిటల్స్, అదే అపోలో.
ఓకే. చింటూ సొంత డబ్బులతో టీ తాపుతాడు అనుకున్నా, వాటర్ బాటిల్ తీసుకో.
నేనే వాటర్ బాటిల్ తీసుకున్నా
ఓకేనా, ఇప్పుడు వెళ్తున్నాం అండి.
అన్న దగ్గర మొత్తం.
చింటూ ఏదైనా మంచి స్టోరీ చెప్పు మా వాళ్ళకి, నువ్వు బాగా భయపడిన అంటర్ హ్యాండ్లింగ్ ప్లేస్.
స్టోరీయా ఒక ప్లేస్లోకి ఏమంటారు అది అలా చెప్పు ఎలాగలేదు.
సరే, నాతో పాటు గుహలోకి వచ్చావు కదా, అప్పుడు ఎలా అనిపించింది?
ఆ గుహలోకి వచ్చినప్పుడు భలే ఎక్స్పీరియన్స్ అనిపించింది. అంటే గుహలో దూరం ఫస్ట్ టైం కదా, అది చిన్న గుహ అయినా నేను ఫస్ట్ టైం కాబట్టి కొంచెం కొత్తగా భలే విచిత్రంగా అనిపించింది.
మళ్ళీ ఎప్పుడు ట్రై చేయలేదా నువ్వు?
నేను ఇంకెప్పుడు వెళ్ళదు, భయం వేసింది.
సరే, ఓకే గైస్, నేను ఫ్యూచర్లో చింటూని తీసుకుని ఒక పెద్ద గుహలోకి అయితే పక్కా వెళ్తా. అండ్ త్వరలో మేమిద్దరం ఏం వీడియో చేయబోతున్నాం?
గుహ వీడియో, ఆ ghost hunting video చేద్దాం,
గుహ వీడియో కాదు, గోస్ట్ వద్దా? అది మా ఇద్దరు కొలాబ్లో ఒక వీడియో అయితే చేస్తాం. గైస్ ఏమో అనుకున్నా పది లక్షల బండి అంటే తొక్కితే సమ్మని పరిగెత్తుంది, హండ్రెడ్లో పోతున్నాడు hunter నరేష్, మామూలుగా ఉండదు. ఇలా ఆల్ ఇండియా ట్రిప్ వేసుకొని రాపోతాం మనం ఒకసారి.
వెళ్దామా?
వెళ్దామంటే వెళ్దాం.
డ్రైవర్ సెవెన్ సీటర్, వెనకాల సీట్లన్నీ ఫోల్డ్ చేసేసి మొత్తం లగేజ్ చేసుకుని పోదాం. ఒక్కో స్టేట్లో ఒక్కో గోస్ట్ హంట్. ఆ కొండలో వ్యూ చూడ
ఫ్రెండ్స్, ఈ లొకేషన్ అయితే నరేష్ ముందే షూట్ చేశాడంట. నేను అందుకే డే టైంలో ఎక్స్ప్లోర్ చేయలేదు, డైరెక్ట్ నైట్ చేద్దాం అనుకున్నా. అండ్ ఇక్కడ ఏం జరిగింది అనేది నరేష్ తన నోటితోనే చెప్తాడు, వినండి. ఇక్కడ దయమందా తమ్ముడు?
నిజంగా ఉందన్న బాబు. ఆ రోజు నైట్ వచ్చినప్పుడైతే చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసేసి ఇక్కడ క్షుద్ర పూజలు చేస్తున్నాడంట ఒక విచిత్రమైన వ్యక్తి.
ఓకే
వాడు అప్పుడప్పుడు కనిపించాడు, తర్వాత వెళ్ళిపోయాడు అనమాట. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఉన్నాడా లేదా చెక్ చేద్దామని వస్తే మళ్ళీ దెయ్యం కనపడింది విచిత్ర ఆకారంలో.
ఓకే,
నువ్వురా నీకు కనపడదు ఖచ్చితంగా,
కన్ఫర్మ్గా. ఓకే గైస్, ఎందుకంటే మీరు కూడా ఇంకా కన్ఫ కన్ఫ్యూజ్ కాకూడదు.
చూడు మరి.
ఎందుకంటే మనోడు చేసిన లొకేషన్లో నేను పోవడం, నేను చేసిన లొకేషన్లో మనోడు యూజ్ చేయడం అయితే జరుగుతుంది. మళ్ళా అంటే కామెంట్స్లో ఆ లొకేషన్ మీరు చేశారు, ఈ లొకేషన్ ఇతను చేశాడని కాకుండా, సో మేము ఇద్దరం అయితే
ఇదిగోండి ontari vihari hunting start చేశాడు.
దీంట్లోనా? అది నువ్వే చెప్పాలి, నాతో పాటు వస్తావుగా. ఫుల్ నైట్ ఉందా? సో గైస్ చూశారు కదా, అంటే యాక్చువల్లీ మీరు చేసిన కామెంట్స్ని నేను రెస్పాండ్ అయ్యాను, అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నేను అదే ఆలోచించాను, అంటే మన వీడియోలో కనబడిన షాడో ఏంటి, మనోడికి వీడియోలో ఎవరో శుద్ర పూజలు చేస్తూ కనబడడం ఏంటి అని చెప్పేసి. త్రీ డేస్ అయితే, డేస్ కాదు నైట్స్ అనుకుంటా, ఎందుకంటే డే టైంలో నాకు టైం దొరకలేదు. త్రీ నైట్స్ అయితే వెయిట్ చేశాను. నాకు నేను చూసింది ఇది అని చెప్పేసానికి చెప్పి మీకు ఒప్పించేదానికి ఎటువంటి ఆధారాలు అయితే దొరకలేదు. అండ్ తర్వాత మనోనికి డైరెక్ట్ మీట్ అయ్యాను, అసలు అక్కడ ఎవరు శుద్ర పూజలు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏమైనా అడిగావా, పట్టుకున్నావా అని. సో మనోడైతే అన్న దొరకలేదు అన్నాడు. నెక్స్ట్ థింగ్ అక్కడ అంటే కొన్ని ప్లేస్లు అయితే చూపించాడు, అక్కడ కాదు కొంచెం దూరంలో. ఆ ప్లేస్లలో కొంచెం తనకి అంటే ఎక్కువగా వైబ్ కనిపించినట్టు, అక్కడ ఎవరో చిన్న పిల్లల్ని పట్టుకొని వచ్చి శుద్ర పూజలు చేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంటే వీడియో చేశానన్న, అక్కడ దయ్యం ఉంది అన్నాడు. సో త్వరలో ఆ వీడియోలు కూడా మనం చేద్దాం. Thank you so much watching this video.